AP deputy CM Pawan Kalyan కలిశారు అంధ మహిళల క్రికెట్ టీం. వరల్డ్ కప్ కొట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్తో ముచ్చటించారు. pawan Kalyan వారిని అభినందించారు. అంధ మహిళ క్రికెట్ టీంకు చెందినటువంటి మెంబర్స్ అందరికీ ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు ఉప ముఖ్యమంత్రి. క్రికెట్ టీం కెప్టెన్ అయిన దీపికది సత్యసాయి జిల్లాలోని మడకశిర నియోజకవర్గం హేమవతి పంచాయతీ పరిధిలో ఉన్న తంబాలహట్టి గ్రామం. ఈ గ్రామానికి రోడ్డు సౌకర్యం లేదని, ఇప్పటి వరకు మట్టి రోడ్డులోనే నడుస్తున్నామని దీపిక పవన్ కళ్యాణ్కి విన్నవించారు. గంటల వ్యవధిలోనే ఉప ముఖ్యమంత్రి 3,20,00,000 రూపాయల రోడ్డు నిర్మాణానికి అవసరమైన నిధులను మంజూరు చేశారు. అనుకున్నదే తడవుగా జిల్లా కలెక్టర్ ఈ రోడ్డు నిర్మాణానికి పరిపాలనా అనుమతులు కూడా జారీ చేశారు. అధికారులు రోడ్డు నిర్మించడానికి అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే రోడ్డును పరిశీలించడం కూడా జరిగింది. సమస్యను ఇంత త్వరగా పరిష్కరించాలంటే సమస్యల పట్ల అవగాహన ఉండాలని, ఆ గ్రామ ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించిన ముఖ్యమంత్రి pawan Kalyan రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసినందుకు గాను pawan Kalyan గారి పనితీరుపై హర్షం వ్యక్తం చేస్తున్నారు.